గారు ప్రసక్తులైన మా అమ్మ ఇక్కడే ఉండాలని కోరుకుంటూ ఐ డొనేషన్ రెడ్ క్రాస్ తరఫున వాళ్ళకి ఐ డొనేషన్ ఐ డొనేట్ చేశాము మా అమ్మగ జీవితకాలంగా నేను బతకాలని నా కోరికతో నేను ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాను ఐ డొనేషన్ చేయటం వల్ల మా అమ్మంగా ఇక్కడే ఉంటుందని నాకు ఫీలింగ్ ఇంకా మెరుపు మర్చిపోకూడదం ఈరోజు కాత్యాయని మెడికల్ మార్తి గారి తల్లిగారైన శ్యామలమ్మ గారు స్వర్గస్తులు కావడం జరిగింది ఈ విషయాన్ని మార్తి గారు రెడ్ క్రాస్ చైర్మన్ దసీర్ గారికి మరియు నా దృష్టికి తీసుకుని రాగా మేము ఇక్కడికి కర్నూలు నుంచి ఐ బ్యాంక్ వారిని పిలిపించి రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఈరోజు నేత్రదానం చేయడం జరిగింది ఇలా శ్యామలమ్మ నేత్రదానం చేయడంతో సుమారుగా ఆమె మరణించిన కానీ ఆరు మందికి చూపును ప్రసాదించే అవకాశాన్ని ఆమె కల్పించినందుకు ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకున్న మారుతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గారిని అలాగే శ్యామలమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టిలో పని కలిసిపోయి శరీరంలో కనీసము నేత్రదానం చేస్తే ఒక ఐదారు మందికి చూపును ప్రసాదించినట్లు అవుతుంది భారతదేశంలో ఇప్పటికీ సంవత్సరానికి ఒక లక్ష మంది నేత్రదానం చేస్తేనే అవతల వారికి చూపుని నివతుంది ఎందుకంటే లక్ష మంది దానం చేస్తే కూడా వారిలో సూట్ అయ్యి కానీ కొన్ని సరిపోక ఇరవై ఐదు ముప్పై వేల మంది ఇవి ఉపయోగించుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్తి గారి మార్గంలో నడవాలని శ్యామలమ్మలాగా ఇలా నేత్రదానం చేసేదానికి ముందుకు రావాలని చెప్పి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం నేత్రం చేయించడం జరిగింది అలాగే దీనికి సహకరించిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా చనిపోయిన వారి ఆశయాలు కొనసాగాలంటే పక్కన ఉండే వారిలో ఆ స్ఫూర్తి ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా చేయలేము కావున చనిపోయిన వారికి అవయదానం చేయాలని నేత్రదానం చేయాలని ఇంకా ఏదైనా కూడా ఆశయాలు ఆశయాలుంటాయి అవన్నీ నెరవేర్చేది వాళ్ళ పిల్లలు వాళ్ళ వారసులు మాత్రమే కాబట్టి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆమె మరోసారి ఆమె చూపు ప్రపంచంలో తిరగాలని చెప్పేసి వారు ఆశించి నేత్రదానం చేసినందుకు పేరు పేరున రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారి కుటుంబ సభ్యులు వారి వారసులందరికీ శ్యామలమ్మ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ